నమస్తే, welcome to gold rain screens. తమ చదువు తాము చదువుకునే వాళ్ళు కొందరైతే, అక్కడితో ఆగిపోకుండా మిగతా వాళ్ళు కూడా బాగా చదువుకొని విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని తపించే వాళ్ళు ఇంకొందరు. అలాంటి మహనీయుడే పద్మశ్రీ అయ్యంకి వెంకటరమణయ్య గారు. వారు ఆంధ్రభారతి వంటి సాహిత్య పత్రికలను స్థాపించారు. భారతదేశం అంతటా, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో వేలాది ప్రజా గ్రంథాలయాలను స్థాపించారు. గ్రంథాలయంలో గ్రంథాలను చదివి అందులో విషయాలను తెలుసుకొని ప్రజలు మరింత విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని వారి ఆకాంక్ష. గ్రంథాలయ రంగంలో వారు చేసిన విశేష కృషికి చిహ్నంగా బరోడా మహారాజ్ వారు గ్రంథాలయ పితామహ అన్న పురస్కారాన్ని అందించారు. గ్రంథాలయ రంగంలో, సాహిత్య రంగంలో వారు చేసిన విశేష కృషికి భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారాన్ని బహూకరించింది. ఆ మహనీయుని జన్మదినం జూలై 24 సందర్భంగా ఈరోజు వారిని స్మరించుకుందాం.